స్మార్ట్ ఫోన్. ఇది గడియారాన్ని తినేసింది. ఇది ఉత్తరాలను తినేసింది. ఇది టార్చ్ లైట్ని తినేసింది. ఇది పుస్తకాలను తినేసింది. ఇది రేడియోని తినేసింది. ఇది టేప్ రికార్డర్ను తినేసింది. ఇది కెమెరాను తినేసింది. ఇది కేల్కులేటర్ను తినేసింది. ఇది ఇరుగు పొరుగు వారితో స్నేహాన్ని తినేసింది. ఇది బంధువులను తినేసింది. ఇది మన మెమరీని తినేసింది. ఇది థియేటర్ను తినేసింది. ఇది నాటకాలను తినేసింది. ఇది ఆటపాటలను తినేసింది. ఇదే మన బ్యాంక్. ఇదే మన హోటల్. ఇదే మన కిరాణా షాపు. ఇదే మన డాక్టర్. ఇదే మన జ్యోతిష్యుడు. ఇదే మనిషిని మూగవానిగా మార్చింది. అది ఇప్పుడు నీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్. 100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు చచ్చినట్లు ఈ ఇన్నింటినీ తిన్న స్మార్ట్ ఫోన్ను rabit R1 తినబోతుంది. మీకు తెలిసి స్మార్ట్ ఫోన్ వల్ల ఇంకా ఏమైనా అదృశ్యం అయినవి ఉంటే కామెంట్ బాక్సులో తెలపండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.